ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న పండగ క్రిస్మస్, శాసనసభ్యులు గొండు శంకర్. ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటున్న పండగ క్రిస్మస్ అని స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ పేర్కొన్నారు. శ్రీకాకుళం స్టేడియం దరి సెయింట్ లూథరన్ చర్చ్ క్రిస్మస్ ప్రార్థనలో ఆయన పాల్గొని మాట్లాడారు. శాంతి, దయ, కరుణ, ప్రేమ వంటి తత్వాలను బోధించి ప్రపంచ శాంతికి మార్గనిర్దేశం చేసిన మహనీయులు యేసుక్రీస్తు అని ఆయన పుట్టినరోజు సందర్భంగా క్రైస్తవ కుటుంబ సభ్యులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో 80 అడుగుల రోడ్డులో 20 సెంట్ల స్థలం క్రైస్తవ కమ్యూనిటీ హాల్ నిర్మాణమునకు కేటాయించామని, కమ్యూనిటీ హాల్ నిర్మాణానికి కూడా తన వంతు కృషి చేస్తానని పేర్కొన్నారు. త్వరలోనే కాంపౌండ్ వాల్ నిర్మాణం కూడా చేపట్టనున్నట్లు తెలియజేశారు. సెయింట్ లూథరన్ చర్చ్కు వెళ్లే మార్గంలో రోడ్డు లేకపోవడంతో కమిటీ సభ్యులు విజ్ఞాపన మేరకు సీసీ రహదారిని కూడా ఏర్పాటు చేయనున్నట్లు పేర్కొన్నారు. బరియల్ గ్రౌండ్కు కాంపౌండ్ వాల్ నిర్మిస్తామని, కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు సహకారంతో సోలార్ ల్యాంపులను ఏర్పాటు చేస్తామని అన్నారు. Saint Lutheran Church pastor T Kiran, treasurer Henry Jyothi Frederick, ఇతర కమ్యూనిటీ సభ్యులు, చర్చ్ సంఘ సభ్యులు కలిసి క్రిస్మస్ కేక్ కట్ చేసి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. కమిటీ సభ్యులు ఎమ్మెల్యే శంకర్ను సాలువాతో సత్కరించి అభినందించారు. క్రిస్మస్ ప్రార్థనలో క్రైస్తవ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.